అను అనమ్మా అను. అదిగో మా అమ్మ కొట్టేస్తున్నారు తాతగారు. లక్కీ బాగా రాస్తుంది, చిక్క రాస్తుంది. రాయమ్మ ఓం నమా. అదిగో అదిగో తాతగారు వస్తున్నారు, కొడతారు, మాట్లాడుకు రాసేయ్. అదిగో అమ్మోయ్ రాయ్ రాసేయ్ రాసేయ్ రాయ్. శివాయ నమ శివాయ నమః అను. రాయ్ తాతగారు రాస్తున్నాను. రాసి సిద్ధం నమః రాసి.
గణపతిని ఆకుపలంగా తీసి పలక మీద పెట్టండి.
ఆ గణపతిని
గణపతిని ఆకుపలంగా తీసి పలక మీద పెట్టండి. గణాధిపతి. గణపతిని ఆకుపలంగా తీసి పలక మీద పెట్టండి. ఆ పలకని బియ్యం సమంగా పెట్టండి. ఇప్పుడు సరస్వతి పూజ పలకి ఆ పలకని సరస్వతి వారిగా భావం చేసుకోండి. పుష్పం అక్షంతలు పట్టుకోండి.
అక్షంతలు పుష్పాలు
తర్వాత రాయించచ్చు, పలకలు పెట్టి పూజ చేయండి. మీరు రాయించారుగా. పలకలు బియ్యం బండి పెట్టండి. చెప్పింది వినాలి. పలకని బియ్యం బళ్ళల్లో పెట్టండి. గణపతిని పలక మీద పెట్టండి. అగరత్తులు దూరంగా పెట్టండి. పలక తగలకుండా చూసుకొని దీపాలు అగరత్తులు దూరంగా పెట్టుకోండి. పుష్పం అక్షతలు పట్టుకోండి. సరస్వతి పూజ.
లక్కీ.
ఆ పలక మీద వేయండి గణపతి దగ్గర. నమస్కారం చేయండి. అందరూ కూడా సరస్వతి వారికి రెండు చేతులతోటి నమస్కారం చేయాలి. ధ్యానం చేస్తున్న అమ్మవారిని పిల్లల చేత పలక్కి నమస్కారం చేయించండి. ధ్యానం మళ్ళీ పుష్పాక్షలు పట్టుకోండి. ఆ పలక మీద వేసేయండి. అమ్మవారికి ఆవాహన చేసినట్టుగా అమ్మవారిని మనసులో తలుచుకొని ఈ పూజా కార్యక్రమం అయ్యేంత వరకు సరస్వతి వారిని అక్కడ వచ్చి కూర్చొని ప్రార్థన చేయండి. మళ్ళీ పట్టుకోండి పుష్పాక్షలు.
మళ్ళీ అక్షంతలు.
పుష్పాంజలామి. ఆ భాగం చేసేయండి. అమ్మవారికి ఆసనం వేసి కూర్చోబెట్టినట్టుగా భావం చేసుకోండి. నమస్కారం. పుష్పంతో నాలుగు సార్లు నీళ్లు చల్లండి కొద్ది కొద్దిగా. అమ్మవారి పాదాలు, అమ్మవారి చేతులు, అమ్మవారి ముఖం కడిగినట్టుగా భావం చేసుకోండి. ఆవు పాలు చల్లండి పుష్పంతో. అమ్మవారికి ఆవు పాలతో అభిషేకం చేసినట్టుగా భావం చేసుకోండి. సెంటు పన్నీరు అవి కూడా పుష్పం మీద చొక్క వేసుకుని కొద్ది కొద్దిగా చల్లండి పలకము గణపతి. మళ్ళీ 10 ఆవు పాలు చల్లారా? సెంటు పన్నీరు చల్లారా?